Hello guys, welcome to our channel. ఏంటి గణపయ్య వచ్చేసి అప్పుడే 9 డేస్ అవుతుందా? అసలు ఈ 9 డేస్ చూస్తుండగానే గడిచిపోయాయి కదా. ఈ నవరాత్రుల్లో గల్లీ గల్లీ సందడి సందడిగా ఉండేది కదా. అన్నదానాలు, ప్రోగ్రామ్స్ అని చాలా సందడిగా ఉండేది కదా. ఇక నవరాత్రులు అయితే అయిపోవడానికి వచ్చేసాయి. ఇక నిమజ్జనాల కోసం అన్నీ సిద్ధం చేసి ఎలా ఉంచారో వీడియోలో చూసేయండి. చాలా వరకు నిమజ్జనాలు ట్యాంక్ బండ్ దగ్గర హుస్సేన్ సాగర్లోనే కదా, అందుకని ట్యాంక్ బండ్ దగ్గర ఇమర్షన్ పాయింట్స్ని ఏర్పాటు చేసేసారు. చూసేయండి, అన్నీ సిద్ధం చేశారు. కొన్ని క్రేన్లని ఎన్టీఆర్ గార్డెన్ ముందు పెట్టారు, ఇంకొన్ని నెక్లెస్ రోడ్ సైడ్ కొన్ని పెట్టారు, సిద్ధం చేసి ఉంచారు. ట్యాంక్ బండ్కి ఇరువైపులా సెట్ చేసి పెట్టారు. ఖైరతాబాద్ బడా Ganesha nimajanum 6 డేట్కి శనివారం రోజు జరుగుతుంది కదా, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, నిమజ్జనం ఎలా జరిగింది అనేసి చూసేయండి మిస్ కాకుండా. అసలు ట్యాంక్ బండ్ దగ్గర మామూలు టైంలోనే షాప్స్ ఉంటాయి, ఇక నిమజ్జనం టైంలో చూడండి అసలు ఎన్ని షాప్స్ ఉన్నాయో. చిన్నపిల్లల కోసం బొమ్మలు అవి ఇవన్నీ. ఇక్కడైతే చిన్న బుజ్జి వినాయకులు నిమజ్జనానికి వచ్చేస్తున్నాయి. ఇంట్లో పెట్టుకున్న చిన్న వినాయకులను అయితే నిమజ్జనానికి తీసుకొస్తున్నారు. ఎందుకంటే పెద్ద వినాయకులను అప్పుడే నిమజ్జనం చేద్దామంటే ఫుల్ రష్ ఉంటుంది కదా, అప్పుడు వీలవ్వదు. ఇక ముందే కొన్ని తీసుకొస్తున్నారు నిమజ్జనానికి. ఇంకోటి ఇక్కడైతే మనం నిమజ్జనం చేయడానికి ఉండదు, నిమజ్జనం చేయడానికి కొంతమంది ఉంటారు, వాళ్ళకే ఇచ్చేయాలి. వాళ్ళకి ఇచ్చేస్తే నిమజ్జనం చేసేస్తారు వాళ్ళే. చూడండి నిమజ్జనం ఎలా చేస్తున్నారు. మనమే నిమజ్జనం చేస్తాం ఇక పైనుండి వేస్తాం అనడానికి ఉండదు ఇప్పుడు. ఇక వాళ్ళకే ఇచ్చేయాలి నిమజ్జనం చేయడం కోసం. చూడండి, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు చేసేసి వస్తారు. మరి లోపలికి వెళ్ళకుండా ఇక్కడ పై పైనే ఉంటూ నిమజ్జనం చేస్తారు వాళ్ళైతే. అసలు ఇదొకటి ఏంటో అర్థం కాదు, వినాయక నవరాత్రులు ఎంతో సంతోషంగా జరుపుకుంటాం, కానీ నిమజ్జనం వచ్చేసరికి ఎన్నో విషాద ఘటనలు వినాల్సి వస్తది, జరుగుతాయి కూడా. అసలు ఎందుకలా జరుగుతాయో అర్థం కావు, మనం కేర్ఫుల్గా ఉండక జరుగుతాయా ఎందుకో తెలీదు. ఎంత భారీ బందోబస్తు సిబ్బంది ఏర్పాటు చేసినా ఎన్నో కొన్ని ఇన్సిడెంట్లు అయితే జరుగుతూనే ఉంటాయి. ఏదేమైనా మనమైతే చాలా కేర్ఫుల్గా ఉండాలి నిమజ్జనాల టైంలో. చూడండి, ఇక్కడ చిన్న చిన్న వినాయకులు నిమజ్జనం చేసిన తర్వాత లోపల చెత్త ఉంటుంది కదా, చెత్తను అలాగే చిన్న చిన్న వినాయకులు కూడా ఉంటాయి కదా, వాటిని అయితే ఎప్పటికప్పుడు ఇలా జేసీబీతో క్లీన్ అయితే చేస్తున్నారు.
నిమజ్జనాలు చేసేటప్పుడు క్రేన్స్ దగ్గర కూడా మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అంతే అండి, ఇక నిమజ్జనాల కోసం ట్యాంక్ బండ్ అయితే ఇలా అయితే సిద్ధమైపోయింది. ఇంతకీ మీ దగ్గర నిమజ్జనాలు ఎప్పుడు జరుగుతున్నాయి కామెంట్ చేయండి. వెయిట్ వెయిట్ ఒకటి చెప్పడం మర్చిపోయా. ఇక్కడైతే లైవ్ పెయింటింగ్ జరుగుతుందండి. ఇంటికి వెళ్తుంటే చూసాం మేము. సెక్రటరియట్ ముందే ఉన్నాడు. చాలా బాగా చేస్తున్నాడు అసలు పెయింటింగ్. యాజ్ it is ఆమె ఎలా ఉందో సేమ్ అలానే వేస్తున్నాడు. చూసాం మేము లైవ్గా. ఓకే అండి, మీరైతే వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి, నిమజ్జనాలను అయితే చాలా సేఫ్గా జరుపుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటాను, bye. Thank you for watching.